శ్రీగుణరత్న కోశమనే అద్భుతమైన గ్రంథం ద్వారా శ్రీమాన్ పరాశర భట్టర్ స్వామి వారు మనకు మహాలక్ష్మీదేవి యొక్క వైభవాన్ని ఎన్నో విధాలుగా తెలియచేశారు. ఆ తల్లి యొక్క గొప్పదనం అంతా ఇంత అని చెప్పటానికి వీలు లేనిది. ఈ ప్రపంచంలో ఎక్కడెక్కడైతే చైతన్య శక్తి ఉందో అది అంతా కూడా లక్ష్మి యొక్క తత్వమే. ఎక్కడెక్కడైతే మంచి ఉన్నదో, మంచి గుణాలు ఉన్నాయో అవి అన్నీ ఆ తల్లి యొక్క ప్రాపకం వల్లనే, ఆ తల్లి ఆయా స్థానాలలో ఉండటం వల్లనే అవి అన్నీ కూడా అక్కడ ఉన్నాయి. అంటే ఏమి అర్థం దీనికంతటికీ అంటే, ప్రపంచంలో ఉండేటువంటి సమస్త చేతనములకు అచేతనములకు అన్నింటికీ ఏ విధంగా శ్రీమన్నారాయణుడు కారణభూతుడో అటువంటి ఆ స్వామికి కూడా ప్రేరణాస్పదమైన తల్లి లక్ష్మీదేవి అని మనకు తెలుస్తున్న విషయం. అటువంటి లక్ష్మీదేవి ఎన్నో విధాలుగా మనల్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. కేవలము డబ్బు ద్వారానో ఐశ్వర్యం ద్వారానో మనకు కలిగే కొద్దో గొప్ప సుఖాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే నిజమైన సుఖాలు కావు. మరి నిజమైన సుఖాలు ఏ విధంగా ఉంటాయి అనంటే, లక్ష్మీదేవి ఎక్కడెక్కడైతే నివసించి ఉంటుందో ఆయా ప్రాంతాలన్నింటిలోనూ కూడాను మనకు ఏదో విధమైన ఒక సాంత్వన లభిస్తుంది, ఒక ఆనందం లభిస్తుంది. ఆ ఆనందానికి కారణమే లక్ష్మీదేవి అక్కడ ఉండటం. కనుక లక్ష్మీదేవి ఉన్నది అంటే చాలు, మనకి కావలసినంత ఆనందం దొరికేస్తున్నది అని అర్థమైపోతోంది కదా. ఈ విధంగా ప్రపంచంలో గొప్పదనమంతటికీ కూడాను కారణం ఆ లక్ష్మీదేవి యొక్క అస్తిత్వమే, ఆ తల్లి ఇక్కడ ఉండటమే అన్న విషయాన్ని మనం తెలుసుకుంటూ ఆ తల్లి వైభవాన్ని గురించి భట్టర్వారు మనకు అనుగ్రహించిన ఒక చక్కని శ్లోకంతో తల్లి వైభవాన్ని గురించి మరికొన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీయశ్రీ శ్రీరంగేశయ శ్రియశ్రీ శ్రీరంగేశయ తవ చ హృద్యాం భగవతీం శ్రియం త్వత్తోపి ఉచ్చైః వయం ఇహ ఫణామహ శృణుతరాం దృశౌ తే భూయాస్తాం సుఖతరళతారే శ్రవణతః పునః హర్షోత్కర్షాత్ స్ఫుటతు భుజయోః కంచుకశతం. సాధారణంగా అమ్మవారి గురించి స్వామివారి గురించి చెప్తున్నటువంటి సమయంలో మనకి ఓ సందేహం కలుగుతూ ఉంటుంది. ఏమండి, ఇద్దరి గురించి చెప్తున్నామే, అసలు ప్రపంచం మొత్తానికి మూల కారణం ఒకళ్ళే అని మనం చెప్తూ ఉన్నాం కదా, ఆ ఒకడినే మనం పరమాత్మ అంటున్నాం కదా, మరి ఆ పరమాత్మ ఒకళ్ళైనప్పుడు మనం ఇద్దరి గురించి చెప్తున్నప్పుడు ఈ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళే ప్రధానంగా ఉండాలి కదా, ఎవరు ప్రధానమైన వాళ్ళు అనేటువంటి ఒక సందేహం, ఒక అనుమానం చాలామంది మనసులో కదులుతూ ఉంటుంది. ఇక్కడ ఎవరు గొప్ప ఎవరు తక్కువ అని చెప్పటం కన్నా ఎవరి వల్ల ఎవరికి గొప్పదనం వస్తోంది అనేటువంటి విషయాన్ని కూడా మనం అవగాహన చేసుకుంటే ఇద్దరిలో ఎవరూ తక్కువ కాదు అన్న విషయం మనకు తెలుస్తుంది. ఇద్దరిలోనూ గొప్పదనం అనేది ఉంది. ఆ ఉన్న గొప్పదనాన్ని ఒకళ్ళు ఒకళ్ళకి సహకరించుకోవటం ద్వారా వస్తున్నటువంటి గొప్పదనం అన్నమాట అదంతా కూడా. అమ్మలేందే స్వామి లేరు, స్వామి సహకారం లేనిదే అమ్మ లేదు అనే విషయం మనకి ఎప్పుడు అర్థమవుతుందో అప్పుడు ఇద్దరినీ కలిపి ఆరాధన చేస్తాం మనం. కేవలము ఒకళ్ళని ఆరాధించటం అనేది సాంప్రదాయం కాదు. లేదండి, నాకు లక్ష్మీ అమ్మవారే ప్రధానం, నాకు స్వామివారు అక్కర్లేదు అని వదిలేసినా కష్టమే. కాదండి, అందరికన్నా గొప్పవాడు ఆయన కదా, ఆయన అనుగ్రహం ఉంటే ఆమె అనుగ్రహం మాకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా, కాబట్టి ఆమెను మేము ఎందుకు పూజించాలి అని అనుకోవటం కూడా సరైంది కాదు. అలా కాకుండా ఇద్దరూ ప్రధానమే మాకు అని అనుకోని ఆరాధన చెయ్యటము ఉత్తమోత్తమమైన పని.